Hi, hello, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో రీసర్వే అంటే ఏంటి, రీసర్వే ఏ విధంగా చేస్తారు, రీసర్వేలో మనం డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే సరిపోద్దా, మన విస్తీర్ణం సరిపెట్టేస్తారా, లేదా మన రీసర్వేలో అటెండ్ కాకపోతే ఏమవుతుంది, ఆర్ఎస్ఆర్ లేదా ఎఫ్ఎంబి అంటే ఏంటి, అసలు పాత రోజుల్లో ఏ విధంగా రీసర్వే జరిగింది, ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది, మనం ఏ విధమైన ప్రికాషన్ తీసుకుంటే మనకి ఎటువంటి తప్పులు లేకుండా విస్తీర్ణం వ్యత్యాసం లేకుండా ఏ విధంగా చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, దయచేసి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఒకసారి మనం హిస్టారికల్ బ్యాక్గ్రౌండ్ చూసినట్లయితే మొట్టమొదటిగా సర్వే 1571లో అక్బర్ ఎవరైతే ఉన్నారో అక్బర్ పరిపాలనలో మొట్టమొదటిగా సర్వే జరగడం జరిగిందనమాట అండి. దాని తర్వాత మనది 1897లో మద్రాసు సర్వే సరిహద్దుల చట్టంగా ఉండేదన్నమాట అండి. ఎప్పుడైతే ఆంధ్ర మద్రాసు నుంచి విడిపడిందో, బైఫర్కేషన్ అనేది జరగడం జరిగిందో, ఈ చట్టం ఆంధ్రప్రదేశ్ సర్వే మరియు బౌండరీ యాక్ట్ 1923గా మనకి మారడం జరిగిందనమాట అండి. సో ఈ విధంగా బ్రిటిష్ వారి పరిపాలనలో ఈ సర్వే నిర్వహించడం జరిగిందనమాట అండి. అప్పట్లో ఇప్పుడున్న టెక్నాలజీ లేదు. అప్పట్లో సర్వే ఏ విధంగా నిర్వహించేవారండి, చైన్స్ అవనివ్వండి, క్రాస్ టాప్ అవనివ్వండి, ప్లేన్ టేబుల్ అవనివ్వండి, ప్లేన్ టేబుల్ ద్వారా వేసి ఈ ఎఫ్ఎంబీలు, ఏ రిజిస్టర్ ఇలా డిఫరెంట్ రికార్డ్స్ అనేవి తయారు చేయడం జరిగిందనమాట అండి. సో అప్పుడు ఇప్పుడు ఉన్నంత ఎక్యూరసీ అప్పుడు లేదు కాబట్టి ఏం చేసేవారండి, ఎకరానికి 5 సెంట్లు ఎలివెన్స్ ఇచ్చేవారు అనమాట అండి. అంటే ఏంటి, 95 సెంట్లు వచ్చినా కూడా ఎకరంగానే పరిగణించేవారు. ఎందుకనండి, మనకి మామూలుగా పూర్వ రోజుల్లో ఎటు కర్రలతో కానీ చైన్లతో కానీ మెజర్మెంట్ చేసుకుని వాటిని ఏం చేసేవారు, కింద ఏరియా పేపర్, ఒక ఏరియా పేపర్ అని చెప్పి ఒక బ్లాకుల కింద ఉంటాయన్నమాట. మనం గీసినటువంటి ఏదైతే ఎఫ్ఎంఎం ఉందో దాని కింద పెట్టి ఎన్ని బ్లాకులు వచ్చినాయో లెక్కెట్టేవారు. సో ఇలాగా ప్లస్ ఏంటంటే మాన్యువల్గా చేసేది ఎంతో కొంత కరెక్షన్ అనేది ఉంటుంది, ఎంతో కొంత తప్పు రావడమో పెరగడమో తగ్గడమో జరుగుతుంది. కాబట్టి వీటిని ఓవర్కమ్ చేయడానికి ఏం చేసేవారండి, ఎలిమెంట్స్ అనేది ఇవ్వడం జరిగిందనమాట అండి. నవ్వే డే ప్రస్తుత రోజుల్లో ఉన్న టెక్నాలజీల ప్రకారంగా పిన్ టు పిన్ అంటే ఎక్కడ కూడా ఈ చిన్న డిఫరెన్స్ లేకుండా వస్తుంది. కాబట్టి ఇటువంటి ఏదైతే ఎలిమెంట్స్ ఉందో అవి కూడా ఇప్పుడు జరిగే రీసర్వేలో మాత్రం ఉండలేదన్నమాట అండి. సో ఇది ఓల్డెన్ డేస్, అంటే మనకి సర్వే జరిగి ఒక 100 years అనేది జరుగుతుందన్నమాట అండి. మన క్రైటీరియా ఎవ్రీ 100 yearsకి భూములు రీసర్వే అనేది జరగాలన్నమాట అండి. సో ఇదే అనమాట. అంటే ఇదంతా కూడా ఓల్డ్ ప్రాసెస్, వీడియోలో ఎంత ఎక్కువ అయిపోతుంది. సో ఇప్పుడు ఏ విధంగా జరుగుతుంది, ఏ ఏ ప్రాసెస్లో మనకి ఈ రీసర్వేని చేస్తున్నారు అనేది స్టెప్ బై స్టెప్ చాలా క్లుప్తంగా చెప్తానమాట అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఒకసారి స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. సో ఇప్పుడు రీసెంట్గా ఏ విధంగా జరుగుతుందో మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. ఆంధ్రప్రదేశ్ సర్వే మరియు సరిహద్దుల చట్టం 1923 ప్రకారం ఈ సర్వే ప్రక్రియ మొత్తం 6 దశల్లా జరుగుతుందన్నమాట అండి. ఓకే, ఫస్ట్ దశ ఏంటంటే డ్రోన్ ఎగిరే ముందు చేపట్టవలసినవి, అంటే ఫ్రీ డ్రోన్ ఫ్లయింగ్. అంటే ముందుగా గెజిట్ నోటిఫికేషన్. రీసర్వే ప్రారంభించడానికి ముందు ఆంధ్రప్రదేశ్ సర్వే మరియు సరిహద్దుల చట్టం సెక్షన్ 5 కింద మరియు 6(1) ప్రకారం రాష్ట్ర మరియు జిల్లా గెజిట్లో నోటిఫికేషన్ ప్రచురిస్తారన్నమాట అండి. గ్రామంలో డ్రోన్ ఎగిరే తేదీ, రీసర్వే షెడ్యూల్ గురించి డప్పు చాటింపు, పత్రిక మరియు వీడియోల ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తారన్నమాట అండి. సరిహద్దులు గుర్తిస్తారు. గ్రామ సరిహద్దులు, ప్రభుత్వ భూములు మరియు గ్రామకంఠం నివాస ప్రాంతాల సరిహద్దులను రోవర్ అనే పరికరంతో సర్వే చేసి రాళ్ళు నాటుతారనమాట అండి. అంటే ఏంటి, ముందుగా ఈ సర్వే మొదలు పెట్టక ముందే ఏ అయితే ఓల్డ్ రాయలు ఉన్నాయో, బ్రిటిష్ కాలంలో వేసినటువంటి స్టోన్స్ ఏ అయితే ఉన్నాయో అవి వాటిని ఏం చేస్తారంటే గవర్నమెంట్ ల్యాండ్స్ ఇవన్నీ కూడా మాన్యువల్గా టేప్తో కానీ రోవర్తో కానీ లేదంటే QGIS అనే సాఫ్ట్వేర్లో కానీ వేసుకుని first of all government lands అనేవి హద్దులు అనేవి వాళ్ళ దగ్గర పిక్ చేసుకుని రెడీగా పెట్టుకుంటారనమాట అండి. దానికోసం ఇప్పుడు మీరు ఇక్కడ దాకా ఉంటుంది అక్కడ దాకా ఉంటుందని వాళ్ళకి చెప్పక్కర్లేదు, ఆల్రెడీ దానికి సంబంధించిన డేటా అంతా కూడా వీళ్ళు పుటప్ చేసుకుంటారన్నమాట అండి. వీటితో పాటుగా GCP points అనేవి డ్రోన్ తీసే ఫోటోలు ఖచ్చితంగా ఉండడం కోసం భూమిపై గ్రౌండ్ కంట్రోల్ పాయింట్లను ఏర్పాటు చేస్తారు. అంటే ఏంటండి, ఇప్పుడు డ్రోన్ అనేది ఆ విలేజ్లో ఎగురుతుంది. ఆ విలేజ్లో ఎగిరి ఏం చేస్తుందండి, మ్యాప్ ఇస్తుంది. మ్యాప్ ఇచ్చి ఆ విలేజ్ని ఏంటంటే ఒక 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 పర్మనెంట్ GCP అనేది ఏం లేదండి, ఆ విలేజ్కి సంబంధించి ఏదో ఒక పర్మనెంట్ స్టోన్స్ కానీ స్ట్రక్చర్ కానీ ఎస్టాబ్లిష్ చేసి ఈ తీసిన ఇమేజ్ను అక్కడ ఏదైతే GCP పెట్టారో దాని మీద రోవర్ పాయింట్ పెట్టి ఆ దాని యొక్క కోఆర్డినేట్స్ తీసుకుని ఆ కోఆర్డినేట్స్ని ఈ ఏదైతే మ్యాప్ ఉందో వీటిని కూర్చోబెడతారన్నమాట. దానివల్ల ఏమవుతుంది, ఎక్యూరసీగా అదే పొజిషన్లో మొత్తం విలేజ్ అంతా కూడా ఆ ORI ఏదైతే ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్ నేను ఇప్పుడు ఒకసారి మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ ఆర్థో రెక్టిఫైడ్ ఇమేజ్ని దాన్ని చేస్తారన్నమాట అండి, కూర్చోబెడతాం జరుగుతుందన్నమాట అండి. సో ఇలా డ్రోన్ తీసిన చిత్రాలు ప్రాసెస్ చేసి వాటిని చెక్ చేస్తారన్నమాట అండి. ఆ వచ్చిన ఇమేజ్ని చెక్ చేస్తారు. అంటే ఏంటి, ఇప్పుడు తీసిన జీసీపీల మధ్య 2 పాయింట్లని మనకి సాఫ్ట్వేర్లు వేసుకుని వాటి మధ్య కొలతలు మీకు ఇందులో చూపిస్తాను చూడండి. 2 పాయింట్ల మధ్య కొలతలను అందులోని వీళ్ళు ఏదైతే ఉన్నదో మాన్యువల్గా కొలతలు చూసి ఆ రెండు కూడా 10 సెంటీమీటర్స్ ఎక్యూరసీతో ఉందంటే ఆ ORI అనేది కరెక్ట్ అని చెప్పి ఆ ORIని ఉపయోగించడం ఈ రీసర్వేకి ఉపయోగించడం జరుగుతుందన్నమాట అండి. సో ఇలా ఈ రకంగా ఈ సర్వే బృందాలకి ORI మ్యాప్లు అనేది రావడం జరుగుతుంది అనమాట. డ్రోన్ తీసిన తర్వాత ఇలా ఈ ప్రాసెస్ అంతా చేసుకున్న తర్వాత ఈ మ్యాప్లని ఎవరైతే ఉన్నారో సర్వేకి సంబంధించి VRO గారికి కానీ సర్వేయర్కి కానీ ఇలా మ్యాప్లు రావడం జరుగుతుంది అనమాట అండి. ఇప్పుడు ఈ డ్రోన్ ఫ్లై అయిపోయింది, డ్రోన్ ఫ్లై ముందుకు చేయవలసింది అయిపోయింది ఫస్ట్ పాయింట్ దశ. రెండోది ఏంటి, డ్రోన్ ఫ్లై అయిపోయిన తర్వాత మ్యాప్లు వచ్చేసినాయి. ఇక్కడ నుంచి మూడో స్టెప్ ఏంటంటే గ్రౌండ్ ట్రూతింగ్ అనమాట అండి. అసలు ఈ గ్రౌండ్ ట్రూతింగ్ అంటే ఏంటంటే ఈ సర్వే బృందాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ ORI రోవరు ఏ అయితే అడ్వాన్స్డ్ ఇన్స్ట్రుమెంట్స్ ఇవి ఉన్నాయో అవి తీసుకుని భూమి మీదకి అటెండ్ అవ్వడం జరుగుతుందన్నమాట. అంటే ముందుగానే మీకు విఆర్ఓ గారు ఇంటిమేట్ చేస్తారన్నమాట. ఇలా మీకు మీ సీఎం దగ్గరికి మేము సర్వేకి వస్తున్నాం, మీ చెక్కలు మీరు చూపించండి అని చెప్పి. మీరు కానీ మీ తరపున కానీ ఎవరొకళ్ళు భూమి మీదకి అటెండ్ అయ్యి, నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి ఒక్కసారి. ఇదిగో, సో ఈ ఇమేజ్ మీద మీ యొక్క సేను హద్దులు అంటే చెక్కకు సంబంధించి చెక్క నాదే అని చెప్పి దాంట్లో మీకు సంబంధించినటువంటి మీకు ఒక నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. దాన్ని చెల్తా నెంబర్ ఉంటుంది, టెంపరీ నెంబర్ అనమాట. ఒక నెంబర్ అనేది మీకు కేటాయిస్తారు. తర్వాత నేము ఎవరి పేరు మీద ఉంది, ఖాతా, survey number, document extent. So ఇలాగ ఆ ఓఆర్ఏ మీద నేను చూపించిన విధంగా చేసుకుని దాని మీద ఈ డేటా అనేది తీసుకుంటారనమాట అండి. ఇలా కేటాయించేటప్పుడు POLR data అంటే వెబ్లాండ్ వివరాలు క్షేత్ర పరిస్థితుల్లో సరిపోలుస్తారనమాట. అంటే ఏంటి, ఇప్పుడు ఇలా చెక్క గీసిన తర్వాత ఈ సర్వే నెంబర్ 1లో సమ్ ఎక్స్ అనే వ్యక్తి ఉన్నారు. అలాగే POLR data అంటే వెబ్లాండ్ 1 అంటే అడంగల్, నథింగ్ బట్ అడంగల్. అడంగల్లో ఆ పేరు ఉందా లేదా, ఆ పొజిషన్లో వాళ్ళు ఉన్నారా లేదా, ఒకవేళ ఆ పొజిషన్లో లేరు అంటే రాంగ్ ఎక్కారు, వేరే చోట ఎక్కారు, అవన్నీ కూడా రిమార్క్స్ అనేవి ఇందులో రాసుకోవడం జరుగుతుందన్నమాట అండి. సో ఇలా ఈ విధంగా రాసుకుని ఒకవేళ ఏమన్నా ముటేషన్ కరెక్షన్ ఏమన్నా చేయాలంటే మీకు ముటేషన్ ఏదైనా పేరు మార్పిడి చేయాలంటే కరెక్ట్ పొజిషన్కి మీకు ముటేషన్ ద్వారా మార్చడం జరుగుతుంది అనమాట అండి. సో ఇలా ఈ విధంగా గ్రౌండ్లో తీసుకున్నటువంటి డేటాను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది ఏం చేస్తారంటే QGIS అని చెప్పి సాఫ్ట్వేర్ ఉంటుంది అనమాట అండి. క్వాంటమ్ జియోగ్రాఫికల్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని చెప్పి ఉంటుంది అనమాట అండి. దాంట్లో ఇప్పుడు నేను ఒక వీడియో చూపిస్తున్నాను చూడండి. ఆ వీడియోలాగా చూడండి, వీడియోలో పాయింట్లు అనేవి కలుపుతారనమాట అండి. ఈ విధంగా ఇదొక చూడండి, ఇప్పుడు ఇదొక పాయింట్, ఇదొక పాయింట్ చూడండి, దాని తర్వాత ఇదొక పాయింట్. అలాగా మీ యొక్క మీరు చూపించిన చెక్క యొక్క హద్దులన్నీ కూడా ఈ విధంగా ఈ సాఫ్ట్వేర్ని యూజ్ చేసి కలుపుతారనమాట అండి. చూడండి, ఇలా నాలుగు పక్కల హద్దులు వచ్చేలాగా కలిపి ఇంకోండి ఇలా రైట్ క్లిక్ చేయగానే మీకు సంబంధించిన డీటెయిల్స్ ఇందులో వేస్తారన్నమాట. ఫస్ట్ మీకు ఇచ్చే టెంపరీ చెల్తా, నేము, ఖాతా, survey number, document extent, remarks, area. Okay, ఇలా వచ్చిన తర్వాత చూడండి ఇంకో ఏరియా. ఓకే, దీని మీద టిక్ చేసి ఇప్పుడు ఈ ఎల్పిఎంని చూడండి హైలైట్ చేస్తాను. ఎల్లో కలర్లో మీకు ఇది హైలైట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు చూడండి ఇది 0.476 అనేది మీ యొక్క ఏరియా అనమాట అండి. మళ్ళీ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. 0.476 అనేది మీ యొక్క బౌండరీ యొక్క ఏరియా అనమాట అండి. అంటే మీకు ఒక 5 గుంచాలు సేను ఉందనుకోండి, అక్కడ రఫ్గా ఒక 48 సెంట్లు అంటే 2 సెంట్లు తక్కువ మీకు అది రావడం జరుగుతుంది అనమాట అండి. అంటే డాక్యుమెంట్ మీద మీకు ఎంత ఉన్నా అనుభవం ప్రకారంగా మీకు అంతే వస్తుందన్నమాట అండి.
సో ఇలా తగ్గిని ఏం చేయాలి ఏంటనేది మనం నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాం. ఓకే, నెక్స్ట్ ఇందులో చూసినట్లయితే ఇలా చూడండి, సర్వే ఈ విలేజ్ మ్యాప్ అయితే ఉందో ఆ మ్యాప్ మీద ఓల్డ్ FMB field measurements ఏ అయితే ఉన్నాయో FMBని కూర్చోబెట్టి చూడండి, మీకు ఇందులో హైలైట్ చేస్తున్నాను చూడండి. సో ఈ విధంగా సర్వే నెంబర్ని తీసుకొచ్చి దీని మీద కూర్చోబెడతారనమాట అండి. సో ఇలా ఈ విధంగా వచ్చిన ఎక్స్టెంట్ ఏదైతే ఉందో దాన్ని మీకు 90 నోటీస్ ద్వారా మీకు తెలియపరచడం జరుగుతుంది అనమాట అండి. ఈ ఎక్స్టెంట్ మీద ఏదన్నా మీకు ఇదే కుదరదు, ఇది నాకు మళ్ళీ కొలత కావాలన్నా ఏం కావాలన్నా కూడా మీరు అపీలు చేసుకోవాలన్నమాట అండి. ఒక విషయం అయితే గుర్తుంచుకోండి, సర్వేకి ప్రతి ఒక్కళ్ళు కూడా అటెండ్ అయ్యి విధిగా మీ యొక్క భూమిని తగ్గడం పెరగడం తర్వాత విషయం అండి. ముందు మీ భూమిని చూపించుకుని సర్వే చేయించుకోవాలండి. మేము అవైలబిలిటీ లేము, మేము రాము, మా డాక్యుమెంట్ మా దగ్గర ఉందంటే వాళ్ళ రూల్ ప్రకారంగా వాళ్ళకు ఒక టైం లైన్ అనేది ఉండడం జరుగుతుందన్నమాట అండి. ఆ టైం లైన్ ప్రకారంగా ఆన్లైన్లో చుట్టుపక్కల వాళ్ళతో ఐడెంటిఫై చేసుకుని ఆ ఉన్న హద్దులను రికార్డ్ చేసి చేయడం కూడా జరుగుతుంది అనమాట అండి. సో ఈ రకంగా అప్పీళ్ళు ఇలా ఫైనల్ రికార్డ్ అనేది చేసి మొత్తం అంతా కూడా ఒక LPM ఫైనల్గా సర్వే నెంబర్లు పోయి ఒక ల్యాండ్ పార్సిల్ నెంబర్ అని ఒక యూనిక్ నెంబర్ అనేది మీ ఏ అయితే చేశారో చల్తా నెంబర్ ప్లేస్లో ఒక యూనిక్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. సో ఇలా జరిగి ఫైనల్గా మీకు ఒక శాశ్వత రికార్డ్ అనేది LPM బేస్డ్తో పాస్బుక్లు అనేది ఇవ్వడం జరుగుతుందన్నమాట అండి. ఇవన్నీ కూడా పూర్తయిన తర్వాత 13 నోటిఫికేషన్ అంటే సర్వే ముగిలిందని చెప్పి ఏడీ సర్వే 13 నోటిఫికేషన్ ప్రకారం 13 నోటీసు ప్రచురించడం జరుగుతుంది అనమాట అండి. ఈ రకంగా శాశ్వత భూ హక్కు పత్రం ఈ దశల తర్వాత మీకు భూకాముతానికి ఒక విశిష్ట గుర్తింపు సంఖ్యతో ఒక భూ హక్కు పత్రాన్ని రైతులకి పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట అండి. సో ఇదన్నమాట అండి రీసర్వేకి సంబంధించింది ఫుల్ ప్రాసెస్ అనమాట అండి. సో మనం ఈ వీడియోలో ఏ విధంగా ప్రాసెస్ చేస్తారో చెప్పామన్నమాట అండి. ఒక మన నెక్స్ట్ పార్ట్ 2లో ఒకవేళ మనకి ఇలా రీసర్వేలో భూమి తగ్గితే ఏం చేయాలి, ఏ విధంగా అపీల్ చేయాలి అని చెప్పి అది కూడా చూద్దాం అనమాట అండి. నేను మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నాను చూడండి, మీరు రీసర్వేలో ఖచ్చితంగా విధిగా హాజరయ్యి మీ చెక్క చూపించుకుని మీ బౌండరీస్ 4 హద్దులు కూడా చూపించి రికార్డ్ చేయించుకుని ఒక విలేజ్ అంతా ఇలా గ్రౌండ్ ట్రూతింగ్ అయిన తర్వాత గ్రౌండ్ వ్యాలిడేషన్లో మీరు విధిగా మళ్ళీ ఒకసారి సర్వేయర్ గారు అయితే సర్వేయర్ గారు, విఆర్ఓ గారిని అయితే విఆర్ఓ గారిని అనుకోండి 9-2 ప్రకారంగా ఒకసారి మీరు కూడా ఎంత వస్తుందని కనుక్కొని మీ యొక్క విస్తీర్ణం, మీ యొక్క డేటాను ఒకసారి సరి చూసుకోండి. అంతేగాని నాకు డాక్యుమెంట్ ఉంది, నాకు భూమిని డాక్యుమెంట్ వైజ్ యాప్ చెప్పేస్తారు, నేను భూమి ఎలాగున్నా సరే సర్వే అంటే రీసర్వే అంటే ఓల్డ్ డాక్యుమెంట్ని బట్టి ఇచ్చేసి చేసేసి ఉండదండి. ఫస్ట్ మీ అనుభవం ప్రకారంగానే మీకు భూమి కొలిచి ఎంత ఉందో చెప్పడం జరుగుతుందన్నమాట అండి. కాబట్టి అందరూ కూడా రీసర్వేకి విధిగా హాజరయ్యి మీ డేటాని అనేది సబ్మిట్ చేయండి. మీ డేటాతో పాటు డాక్యుమెంటు, పాస్బుక్, ఆధార్ కార్డు, 2 ఫోటోలు కూడా మీరు సంబంధిత టీంకి అందజేయండి. సో ఇలా మన నెక్స్ట్ వీడియోలో సంబంధించి రీసర్వే అయిన గ్రామాల్లో ఏమన్నా తప్పులు ఉంటే అట్లా ఎలా సరి చేసుకోవాలి, ఇప్పుడు జరుగుతున్న వాటిల్లో ఏ విధంగా మనం ఇలాగ తప్పులు లేకుండా చేసుకోవాలనేది మనం పార్ట్ 2లో క్లుప్తంగా మనం చూద్దాం అన్నమాట అండి. కాబట్టి మన వీడియోని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.